ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. కుంభరాశి వారికి అనుకూల గ్రహాలు చంద్రుడు, శుక్రుడు. ఈ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కుంభరాశి ఫలితాలు. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. మీ అవసరాలకు సరిపోయే ధనం లభిస్తుంది. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు చేజారిపోతాయి. పాత రుణాలు కొంత తీరుస్తారు. ఇతరుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది. వ్యాపారస్తులకు ఆశించిన లాభాలు వస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుతాయి. నూతన గృహం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. వస్త్రలాభం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ నెలలో ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు ఒకటి, రెండు, ఐదు, ఆరు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: నల్ల నువ్వులు, శనగలు, ఉలవలు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. శ్రీ శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.